అంటే చాలామందికి మనం చూస్తూ ఉంటాం, ఏదైనా ఫీవర్ వచ్చినా ఏదొచ్చినా ఇమీడియట్గా సెలైన్స్ పెట్టేస్తూ ఉంటారు. అది ఎంతవరకు మంచిదంటారు? ఆ ఆ రకమైనటువంటి Treatment కరెక్టే అంటారా?
అన్ని సందర్భాల్లో కరెక్ట్ కాదు. సో మనకు బాగా ఫీవర్ వచ్చింది, one nought three one nought four ఉంది, బాగా వామిటింగ్స్ అవుతున్నాయి, లేదంటే స్వెట్టింగ్ బాగా వచ్చి వాటర్ లాస్ ఉంది, అటువంటి సిచ్యువేషన్లో పేషెంట్ వాటర్ తీసుకోలేని సిచ్యువేషన్ ఉన్నప్పుడు మాత్రం ఫ్లూయిడ్స్ పెట్టుకోవాలి. పేషెంట్ వాటర్ తీసుకునే సిచ్యువేషన్ ఉన్నప్పుడు మ్యాక్సిమం ఓరల్ ద్వారానే ఇచ్చేసేయాలి. ఆయన కొబ్బరి నీళ్ళు కానీ, మజ్జిగ, తర్వాత ఓఆర్ఎస్ లాంటి ఇటువంటి లిక్విడ్స్ ఇస్తే కనుక ఐవీ ఫ్లూయిడ్స్ పెట్టాల్సిన అవసరం రాదు. ఎప్పుడైతే పేషెంట్ బాగా సిక్ అయ్యి ఎక్కువ టెంపరేచర్ ఉండి వామిటింగ్స్ అవుతున్నాయి, ఆ ఓరల్గా తీసుకునే సిచ్యువేషన్ ఉన్నప్పుడు అప్పుడు మాత్రం అడ్మిట్ చేసి ఐవీ ఫ్లూయిడ్స్ పెట్టుకోవాల్సి వస్తుంది.
ఓకే. అంటే డాక్టర్ గారు, మహిళల మీద ఎటువంటి ఎఫెక్ట్ చూపించే అవకాశాలు ఉంటాయంటారు?
సపరేట్గా వాళ్ళకంటూ సపరేట్ ఏమి ఉండదండి. సో వాళ్ళకి ఏంటంటే ఎవరైనా ఈ బ్లీడింగ్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ఎనీమియా ఉంటుంది కాబట్టి కొంచెం సిక్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటుంది. అదర్వైజ్ మిగతా హెల్తీగా ఉన్న వాళ్ళకి ఎవరైనా మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా ఒకటే రకంగా ఉంటుంది.
రైట్. అంటే ఎక్కువగా వృద్ధులు కూడా ఉంటారు. చిన్నపిల్లలు ఏ రకంగా ఎఫెక్ట్ అవుతూ ఉంటారు, వృద్ధులు కూడా అదే సిచ్యువేషన్ ఎఫెక్ట్ అవుతూ ఉంటారు. వారు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? వారి పరిసర ప్రాంతాలు ఏ రకంగా ఉంచాలంటారు?
రెండు రకాల జాగ్రత్తలు చాలా ఇంపార్టెంట్ అండి మనకు రాకుండా ఉండాలంటే. ఒకటి పర్సనల్ హైజీన్ మెయింటైన్ చేయడం, మనం నీట్గా ఉండడం, ఫ్రీక్వెంట్గా చేతులు కడుక్కోవడం, వాష్రూమ్ పోయి రాగానే హ్యాండ్ క్లియర్గా కడుక్కోవడం, తర్వాత అన్నం తినడానికి ముందు కానీ ఏదైనా తినడానికి ముందు క్లియర్గా హ్యాండ్ వాష్ చేసుకోవడం, ఇది పర్సనల్ హైజీన్. రెండవది మన పరిశుభ పరిశు పరిసరాల పరిశుభ్రత. మన చుట్టూ ఉండే ఇంట్లో కానీ ఇంటి చుట్టుపక్కల కానీ మనం పనిచేసే ప్లేస్ ఏదైనా ఆఫీస్ కావచ్చు, ఇంకేమైనా ఫ్యాక్టరీ కావచ్చు, దాని చుట్టుపక్కల కూడా నీట్గా ఉంచుకొని దోమలు పెరగకుండా, తర్వాత వాటర్ నిల్వ ఉండకుండా చేసుకుంటే చాలా వరకు మనకు ఇటువంటి రాకుండా కాపాడుకోవచ్చు. వృద్ధులకు వచ్చేసరికి వాళ్ళకు ఏజ్తో పాటు అసోసియేటెడ్ ఫ్యాక్టర్స్ ఉంటాయి, అదర్ ప్రాబ్లమ్స్ లైక్ షుగర్ ఉండడం, బీపీ ఉండడం, గుండె జబ్బులు ఉండడం, క్యాన్సర్స్ ఉండడం.
అవును
ఇటువంటి వాళ్ళకి ఏంటంటే కొంచెం రిలేటివ్గా ఇమ్యూనిటీ తక్కువ ఉంటుంది. సో వాళ్ళు కాబట్టి ఎక్కువ అశ్రద్ధ చేయకుండా ఇటువంటి లక్షణాలు రాగానే ఒకటి రెండు రోజుల్లో తగ్గకుంటే కనుక తప్పకుండా నియర్ బై హాస్పిటల్కి వెళ్ళేసి క్వాలిఫైడ్ డాక్టర్ చూపించుకొని చిన్న చిన్న ఇన్వెస్టిగేషన్ చేయించుకుంటే కనుక దాన్ని డయాగ్నోజ్ చేస్తే ఫీవర్ ఎందుకు వచ్చిందని దాన్ని బట్టి Treatment తీసుకోవచ్చు.
డాక్టర్, అంటే గత ఏడాదితో పోలిస్తే ఈ ఏడాది కేసుల తీవ్రత ఏ రకంగా ఉందంటారు?
ఆ రిలేటివ్గా కొంచెం తక్కువనే ఉంది. ఇదే సీజన్లో లాస్ట్ ఇయర్ చాలా ఎక్కువ ఉండే కేసెస్, బట్ రిలేటివ్గా లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే కనుక చాలా తక్కువ ఉంది సార్.
ఓకే. అంటే ఈ వైరల్ ఫీవర్ సీజన్ అనేది ఎంతకాలం ఉంటుంది డాక్టర్ గారు? ఎప్పుడు స్టార్ట్ అవుతుంది? ఎంతకాలం వరకు దీని తీవ్రత ఉంటుందంటారు?
ఆ గాలిలో తేమ ఉన్నంత వరకు వైరల్ పెరిగే వైరస్ పెరిగే అవకాశం, తర్వాత వైరల్ ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. పర్టికులర్లీ వర్షాకాలం వెళ్ళేంత వరకు ఇది ఉంటుంది. వర్షాకాలం తగ్గిన తర్వాత వైరల్ ఫీవర్స్ కంటే కూడా మిగతా ఎక్కువ ఉంటాయి. దోమలు పెరిగే దోమల నుంచి వచ్చే ఫీవర్స్ లైక్ dengue fever కానీ చికున్గున్యా, మలేరియా ఇవి వచ్చే అవకాశం ఉంటుంది. మ్యాక్సిమం వర్షాకాలం అయిపోయిన తర్వాత చాలా వరకు తగ్గిపోతుంది, Viral Fevers అని తగ్గిపోతాయి.
ఓకే.